నేడు మన నాగర్ కర్నూలు పట్టణంలోని గగ్గలిపల్లి గ్రామంలో పోల్దాసు రామ్ గారి నివాసంలో సమావేశం జరగడం జరిగింది. మరి ఆయన భారతీయ జనతా పార్టీకి సేవలు చేసిన ఎనలేనివి. భారతీయ జనతా పార్టీ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఎంపీ టికెట్ ఇవ్వడం హర్షించదగనీయం. అలాగే మన జిల్లా అధ్యక్ష పదవి పోల్దాసు రాము గారికి ఇవ్వడం న్యాయమైన నిర్ణయం. ఎందుకంటే అతను ముప్పై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేస్తూ మండల స్థాయి వరకు నాగర్కర్నూలు నియోజకవర్గ కమిటీలు పార్టీ బలోపేతానికి నాగర్కర్నూలు జిల్లా నియోజకవర్గాలన్నింటినీ సమన్వయపరుస్తూ అన్ని పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను కలుపుకొని పోతూ అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి పార్టీని బలోపేతం చేస్తూ తిరిగాడు. అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా తిరిగాడు. పెద్ద పెద్ద నాయకులతో సంబంధ తత్సంబంధాలు ఉన్నాయి. అదే పే పేదవాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఆదుకునే తత్వం అతనిది. ఆప సంపదలకు ఆదుకుంటాడు. కార్యకర్తలను అందుబాటులో ఉంటాడు. పిలిస్తే అర్ధరాత్రి అందుబాటులో ఉంటాడు. కాబట్టి అతను ఎంతో కాలంగా భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకుడు. అతని బీసీ సామాజిక వర్గం నుండి అతనికి టికెట్ కేటాయించి, టికెట్ కాదు, అతనికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి అతన్ని గౌరవంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకొని అతని పైన రిపోర్ట్ తీసుకొని మరి అతని సేవలను గుర్తించి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఆయనకు ఇవ్వాలని బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున అతనికి మద్దతుగా ఉంటున్నాం. ఆయనకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చేంత వరకు మేము కూడా అతని వెన్నంటే ఉండి పోరాడుతూ ఉంటాం. ఇంకా అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని పోయే తత్వం అతనిది. కాబట్టి అతని సేవలను గుర్తించి అతని జిల్లా బాధ్యతలు ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా రాష్ట్ర కమిటీ మీద ఉందని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.